అస్సలు అనుకోలేదండి, నవరాత్రి పూజలు స్టార్ట్ చేసిన మూడో రోజే అమ్మవారు ఎంత పెద్ద ప్రమాదం నుంచి మమ్మల్ని తప్పిస్తారని నేను అస్సలు ఊహించలేదు. అసలు ఏం జరిగింది, ఏంటా ప్రమాదం అనేది మీకు తెలియాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఇదైతే నవరాత్రుల్లో మూడో రోజు తీసిన వ్లాగ్ అండి. ఆ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవిగా మనకైతే దర్శనమిస్తారు కదా. ఇంకా ఉదయాన్నే లేచి హడావిడిగా పనులైతే చేసుకుంటూ ఉన్నానండి. ఫస్ట్ అయితే ఇల్లంతా ఊడ్చేసుకొని వచ్చి ఇల్లంతా తుడుచుకున్న తర్వాత చక్కగా గుమ్మం ముందు ముగ్గు అయితే పెట్టుకున్నాను. ముగ్గు చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఏదైనా మనం బాగుంది అని అనుకున్నప్పుడు ఆ ఆనందం ఎక్కువసేపు నిలవదండి. నాకు చాలా విషయాల్లో క్లారిటీ వచ్చిందనమాట. ఇంకా ఆ రోజు కూడా అదే జరిగింది. ఇక్కడైతే టీవీలో అమ్మవారి అన్నపూర్ణ అష్టకము ఇంకా అన్నపూర్ణ స్తోత్రాలు చూస్తూ ఇంకా వింటూ అయితే నేను పనులు చేసుకుంటూ ఉన్నాను ఒక్కొక్కటిగా పూజకి సంబంధించి. ఇంకా అలాగే మా పిల్లల్ని స్కూల్కి పంపించాలి, వాళ్ళకి టిఫిన్స్ ఇంకా లంచ్ అవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను అనమాట. చాలా సాఫీగా జరిగిపోతూ ఉన్నాయి పనులైతే. పొద్దున్నే ఇంకా ఈ నవరాత్రుల వల్ల కొంచెం పెందలాడే లేసి పనులు స్టార్ట్ చేసుకోవడం వల్ల చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. రోజు ఇంట్లో పూజ చేసుకోవడం వల్ల ఇలా ప్రశాంతంగా జరుగుతున్నప్పుడు పనులన్నీ జరుగుతున్నప్పుడే సడన్గా ఇదైతే జరిగిందండి. చూస్తున్నారు కదా ఇక్కడ మీరు వీడియోలో. ఈ ప్రమాదం నుంచి ఆ అమ్మవారు సాక్షాత్తు మమ్మల్ని తప్పించిందని అయితే నేను నమ్ముతున్నాను. ఎందుకంటే అమ్మవారి పూజలు అయితే జరుగుతున్నాయి కాబట్టి ఇది జరిగినప్పుడు మేము ఎవ్వరమే ఆ ప్లేస్లో లేమన్నమాట. లేకపోవడం చాలా మంచిదైంది. పిల్లలు కానీ నేను కానీ మా వారు కానీ ఎవరూ లేమన్నమాట. సడన్గా నేనైతే పూజ పనులు చేసుకుంటూ ఉన్నాను. సడన్గా ఇలాగా స్లాబ్ అయితే ఊడి పడిపోయిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా చాలా క్రాక్స్ ఉన్నాయి. ఇది ఎప్పటి నుంచో ఉందన్నమాట. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, వర్షాలకి నాని నాని సడన్గా ఊడిపడిందనమాట. ఆ సౌండ్కి నాకైతే గుండెల్లో జల్లుమనిపించిందండి. ఎందుకంటే ఇంతకు ముందు కూడా ఒకసారి జరిగింది. ఇప్పుడైతే మేము సపరేట్గా ఉంటున్నామండి. నేను, మా వారు, మా పిల్లలు. మా అత్తమ్మ వాళ్ళు కూడా మా రూమ్ని ఆనుకొని పక్క రూమ్లో ఉంటారు. అక్కడ వచ్చేసి మా మరుదులు, మా తోడికోడలు, మా అత్త, మా మామ వీళ్ళందరూ ఉంటారు. మేము ఇంతకు ముందు అందరం కలిసి ఆ ఇంట్లో ఉండేవాళ్ళము. ఇప్పుడు ఆ ఇల్లు సరిపోవట్లేదని మేము పక్కన రూమ్లో ఉంటున్నాం అనమాట. మేము ఆ రూమ్లో ఉన్నప్పుడు అందరం కలిసి ఉండేటప్పుడు ఆ ఇంట్లో కూడా ఇలాగే జరిగిందండి. అయితే ఆ రూమ్లో ఎలాంటి క్రాక్స్ లేవు, అంతా బాగానే ఉంది. కానీ అంతా బాగున్నా కూడా సడన్గా స్లాబ్ మొత్తం ఊడిపడిపోయిందండి. ఒక రూమ్ది ఫుల్గా పడిపోయిందనమాట. అలా జరగడం నా కళ్ళ ముందే జరిగింది. నేను మా పిల్లలకి స్నానం చేపించి వాళ్ళని రెడీ చేద్దామని బట్టలు అవి తీసుకొని పక్క రూమ్లోకి వచ్చినాను. నేను వచ్చిన రూమ్లో నుంచి సడన్గా పడిపోయిందండి. అసలు ఎంత పెద్ద శబ్దం వచ్చిందో అసలు అదైతే నా జీవితంలో నేను ఎప్పటికీ మర్చిపోలేనండి. అంత ఇదనమాట. నాకు చాలా భయం వేసింది అప్పుడు. ఏడ్చేసి మా వారికి ఫోన్ చేసి ఇంకా మా వారిని రప్పించి అంత పని జరిగిందనమాట ఆ రోజు మా ఇంట్లో. అప్పుడు కూడా మేము వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళొచ్చాము తిరుమలకి. దానికి వెళ్ళొచ్చిన తర్వాత అయితే జరిగిందండి. అప్పుడు కూడా ఆ దేవుడే మమ్మల్ని ఆ ప్రమాదం నుంచి కాపాడాడనమాట. మళ్ళీ ఇప్పుడు ఈ నవరాత్రి పూజలు జరిగేటప్పుడు ఇలా జరిగిందండి. నేను ముగ్గంతా వేసేసి బయట మా గుమ్మం ముందేనండి, అది మీరు వీడియోలో చూస్తున్నారు కదా, మా గుమ్మం ముందే ఉందన్నమాట. అలాగా మేము అన్ని పనులు చేసుకొని లోపలికి వచ్చిన తర్వాత సడన్గా జరిగిందనమాట. ఆ శబ్దానికి నాకైతే చాలా భయం వేసిందండి. ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి నాకు అనుభవం ఉంది కాబట్టి చాలా అంటే చాలా భయం వేసింది. నిజంగా ఆ క్షణం అనిపించింది, ఆ తల్లి ఉంది, ఆ తల్లి దయ వల్లే మాకు ఎవ్వరికి ఏ ప్రమాదం జరగలేదు దానివల్ల అనిపించింది. అయితే ఈ ఇంట్లో అక్కడక్కడ కూడా అలాగే ఉందండి. మేము హౌస్ ఓనర్ దగ్గర అయితే చెప్పాము, ఆమె వచ్చేసి అదంతా కూడా మళ్ళీ మొత్తం క్లీన్ చేపించి మళ్ళీ కొత్తగా అసలు అది చేపిస్తానని అయితే చెప్పిందండి. మేము వేరే ఇంటికైతే వెళ్ళొచ్చు, కానీ ఈ ఇంట్లోనే ఎందుకుంటున్నామంటే ఇక్కడ వచ్చేసి కొన్ని ఇళ్ళల్లో హౌస్ ఓనర్స్ ఎలాగంటే చాలా రిస్ట్రిక్షన్ తోటి ఉంటారండి. అంటే ఎక్కువ మంది చుట్టాలు వచ్చినా ఎక్కువ వాటర్ ఖర్చు చేసినా ఒప్పుకోరనమాట. అందువల్లే వేరే ఇళ్ళకి పోవాలంటే, వేరే ఇంటికి పోవాలంటే మాకు అంతగా ఈ ఇల్లు అయితే మాకు బాగా సెట్ అయిందండి. అందుకని ఇక్కడే ఉంటున్నాము. మా ఇంటి హౌస్ ఓనర్ వచ్చేసి ఆమె ఏమి పెద్దగా ఏం పట్టించుకోదు, అంటే ఆమె ఎక్కువ రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టదండి. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ ఎక్కువ మంది వచ్చిన చుట్టాలు ఎవరన్నా వచ్చి ఒక వారం పది రోజులు ఉండాలన్నా కూడా ఏమి ఇబ్బంది ఉండదన్నమాట. అందుకని మేము ఇదే ఇంట్లో ఉంటున్నాము. అందువల్ల ఈ ఇల్లు అయితే మారట్లేదండి. ఇంకా మా హౌస్ ఓనర్ దగ్గర అయితే చెప్పాము, ఆమె అయితే రిపేర్ చేపిస్తానని చెప్పింది. నాకైతే అసలు కాసేపు ఏ పని చేయాలనిపించలేదండి. ఇంకా అందుకని ఆ రోజు ఉదయం పూట అయితే నార్మల్గా పూజ అది చేసేసుకొని ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి సాంబార్ అది చేసేసి నార్మల్గా ఇంకా కాసేపు అయితే మధ్యాహ్నం వరకు అయితే నాకు అదే ఆలోచనలో ఉండిపోయాను. ఇంకా ఇలాగే ఉంటే ఎలాగా, ఇంకా అమ్మవారే ఉంది చూసుకుంటుంది కదా అని చెప్పేసి ఇంక వదిలేసి మళ్ళీ ఈవినింగ్ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఎందుకంటే ఉదయం నేను అమ్మవారికి అభిషేకం చేసుకొని బాగా చేసుకోవాలనుకున్నాను పూజ. ఇంకా సడన్గా అలా జరిగేసరికి ఇంకా నా మనసంతా ఏదో ఒక విధంగా అయిపోయి ఇంకా నేను ఉదయం చేసుకోలేకపోయాను. నార్మల్ పూజ పూజలాగే చేసేసుకున్నాను. ఇంకా సాయంత్రం అమ్మవారికి నైవేద్యం చేసి పెట్టానండి. సగ్గుబియ్యము పెసరపప్పు వేసి పాయసం అయితే చేసి ఇంకా అమ్మవారికి అభిషేకము అలాగే కుంకుమ పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా సాయంత్రానికి అంతా కూడా కొంచెం మనసు అయితే ప్రశాంతంగా అయ్యింది. అమ్మవారే ఉన్నారు, అమ్మవారే చూసుకుంటారు, ఆ తల్లికి నవరాత్రులు పూజ అయితే చేసుకుంటున్నాను కదా, ఆ తల్లి చూసుకుంటుందని చెప్పేసి ఇంకా వదిలేసి నా పనుల్లో నేనైతే ఉన్నాను అనమాట. ఇక్కడైతే పాయసం ప్రిపేర్ చేస్తున్నానండి. పాయసం అయితే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ అయితే అమ్మవారికి నైవేద్యము సమర్పించిన తర్వాత ఇంకా మా ఇంట్లో వాళ్ళందరం తీసుకున్నాం అనమాట. ఇక్కడైతే అమ్మవారికి చక్కగా అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. ఏదో నాకు వచ్చినంతలో అయితే అమ్మవారికి అభిషేకం చేసుకున్నాను. నా అంటే ఇంతకుముందు నాకు పెద్దగా ఈ పూజలు అవి ఏం తెలియదండి మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు. అంటే మా అమ్మ వాళ్ళు చేస్తూ ఉంటారు కానీ నేను ఎప్పుడూ చేసింది లేదనమాట. ఇంక మ్యారేజ్ అయ్యాక అన్నీ కూడా ఒక్కొక్కటిగా తెలుసుకొని అయితే చేసుకుంటూ ఉన్నాను. ఈ నవరాత్రులు కూడా మా అమ్మ వాళ్ళ ఇంటి సైడ్ కానీ మా అత్త వాళ్ళ ఇంటి సైడ్ కానీ ఎవరు చేయరండి. నాకే ఎందుకో చేసుకోవాలనిపించి లాస్ట్ ఇయర్ నుంచి అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. అందుకని నాకు తెలిసినంతలో అమ్మవారికి పూజలు చేసుకుంటూ ఉంటాను. అలాగే వీక్లీ త్రీ టైమ్స్ అయితే పూజలు చేసుకుంటూ ఉంటాను, సోమవారం, శుక్రవారం, శనివారం టైంలో. ఇంకా నాకు డైలీ చేసుకోవాలని కూడా ఉంటుంది. ఇంకా ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళని చూసుకుంటూ ఇలా చేసుకోవాలంటే కొంచెం కష్టం అవుతుందని డైలీ ఒక్కోసారి చేసుకోలేకపోతున్నానండి.
ఇంకా ఆ రోజైతే అమ్మవారికి చక్కగా అభిషేకం అయితే చేసుకున్నాను. నాకు వచ్చినంతలో నాకు తెలిసినంతలో అయితే చేసుకున్నానండి. ఏమైనా తప్పులుంటే తప్పకుండా మీరు కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయండి. వాటిని అయితే ఇంకొకసారి రిపీట్ చేయకుండా చూసుకుంటాను. ఇంకా చక్కగా ఇలాగ అమ్మవారికి అభిషేకం చేసుకున్న తర్వాత నైవేద్యం అది సమర్పించి అమ్మవారికి పూజ అయితే చేసుకున్నానండి. సాయంత్రం పూట ప్రశాంతంగా చేసుకున్నాను. ఉదయం జరిగిన ఆ సంఘటనకి ఆ తల్లే వచ్చి మమ్మల్ని ఆ ప్రమాదానికి గురి కాకుండా కాపాడిందని అయితే నేను నమ్మానండి. నిజంగా అంత ప్రమాదం నుంచి ఆ అమ్మవారు మమ్మల్ని కాపాడింది. నిజంగా ఆ రోజు ఏదైనా జరిగి ఉంటే నేను ఇంకా అమ్మవారి నవరాత్రులు కూడా చేసుకోలేకపోయేదాన్ని. నిజంగా అసలు ఆ సిచ్యువేషన్ ఎలా ఉండేదో కూడా చెప్పలేమన్నమాట. ఇంకా అంత ప్రమాదం నుంచి అమ్మవారు అయితే మమ్మల్ని కాపాడింది. నేనైతే ఈ నవరాత్రులకు సంబంధించిన ఐదు రోజుల వరకు ఫుల్ వీడియోస్ అయితే తీశానండి. ఆ తర్వాత తీయలేదు, ఎందుకంటే మా చిన్నోడికి కొంచెం హెల్త్ బాగాలేకుండా వచ్చింది. ఇంకా వాళ్ళని చూసుకుంటూ ఫుల్ వీడియోస్ తీయాలంటే కుదరలేదు, అందువల్లే తీయలేదు. ఈ ఐదు రోజుల వీడియోలు కూడా నేను తర్వాత అయితే పోస్ట్ చేస్తాను. ఇదైతే మూడో రోజు వీడియో. అమ్మవారికి అభిషేకం అది చేసుకున్న తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టి నివేదన సమర్పించి అమ్మవారికి హారతి అయితే ఇచ్చానండి. ఈ విధంగా నా మూడో రోజు అమ్మవారి నవరాత్రి పూజ అయితే జరిగింది. అన్నపూర్ణాదేవి అమ్మవారు సకల అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు మనందరికీ ప్రసాదించాలని, ఎవరికి ఆహారానికి కొరత లేకుండా చూడాలని నేనైతే మనస్ఫూర్తిగా అమ్మవారికి నమస్కారం చేసుకొని వేడుకున్నానండి. మీరందరూ నవరాత్రి పూజలు ఎలా చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే నా పూజా విధానం ఎలా ఉందనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు గనక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఇంతకు ముందు వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఇంతకు ముందు టూ వీడియోస్ కూడా పెట్టానండి నవరాత్రి వీడియోలు, తప్పకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇదేనండి అమ్మవారు మూడో రోజు మా మాకు చేసిన మేలు, అంత ప్రమాదం నుంచి మమ్మల్ని కాపాడిందనమాట. నిజంగా ఆ తల్లి ఎప్పుడు మనల్ని చూస్తూనే ఉంటుంది. ఆ తల్లి దీవెనలు మనం నమ్మకంగా నమ్మామంటే ఖచ్చితంగా మనకు ఉంటాయన్నమాట. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.